అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహా డ్రామా అంటూ మహాయుతి గెలిచినప్పటి నుంచి ఆ వార్త హల్చల్ చేస్తూనే ఉంది, ఎవరు సీఎం అనే దానిపైన. అయితే maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి అంత మెజార్టీ సాధించినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఎవరనే విషయంలో బీజేపీ కానీ శివసేన కానీ ఎన్సీపీ కానీ ఎందుకు తేల్చుకోలేకపోతుంది? లేకపోతే ఇన్ని చర్చలు జరిగినప్పటికీ కూడా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. ఒక రెండున్నరేళ్ళు వీళ్ళు సీఎం, ఇంకో రెండున్నరేళ్ళు వీళ్ళు సీఎం అని ఉంటుందా, లేకపోతే రాష్ట్రపతి పాలన ఉండదని అంటున్నారు. బట్ ఈ ముగ్గురులో ఎవరికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు?
యాక్చువల్గా అయితే బీజేపీ ఇప్పుడు వరకు షిండే గారు ఉన్నాడు కాబట్టి బీజేపీ తమకి ఫడ్నవీస్ కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళకి కానీ ఇవ్వాలనేటువంటి ఆశ కోరిక వాళ్ళకు ఉంటుంది.
అవును,
ఇక్కడ maharashtra లో వాళ్ళు సీఎం, వాళ్ళ పరిపాలన సాగాలని ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మెజారిటీ స్థానాలు సాధించారు కాబట్టి
ఎక్కువ ఉంది.
తర్వాత ఇంకోటి ఏంటంటే అది సహజం, న్యాయం కూడా. అయితే ఇక్కడ ఒక ధర్మ సంకటం ఏమొస్తుందంటే ఏకనాథ్ షిండే గారు వల్లనే వాళ్ళు ఈ ఈ స్థాయి ఈ ఈ విజయం సాధించగలిగామనేటువంటి పూర్తిగా నమ్ముతా ఉన్నారు, ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు. శివసేనను అడ్డంగా చీల్చి ఏకనాథ్ షిండే గారిని సీఎం చేసి శివసేనని మింగేశారు. ఒక రకంగా చెప్పాలంటే అసలు వీళ్ళు ఒరిజినల్ శివసేన వీళ్ళదే అంటున్నారు, కానీ మామూలుగా థాకరే ఆ టీంని, ఆ కుటుంబాన్ని, నేపథ్యాన్ని చెరిపేశారు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, బాల్ థాకరే గారు ఏనాడైనా సరే కింగ్ మేకర్ గా ఉన్నాడు, కానీ ఆయన కింగ్ అవ్వాలని కోరుకోలేదు గతంలో. కాబట్టి శివసేన అప్రతిహతంగా వెలిగిందండి. తర్వాత వాళ్ళ అధికారంలోకి ఎప్పుడైతే వీళ్ళు వచ్చారో ఇంకా అంతే, ఇంకా అక్కడితో ఒక్కసారి మంత్రి చేయి గణనాథ నువ్వు వాడుకుంటే ఒట్టి పెట్టు అనేటువంటి ఇప్పుడు మనం తెలంగాణలో కూడా చూస్తాను. కేసీఆర్ గారు ఉద్యమ నేతగా ఉంటే ఆయన కనుసన్నంలో నడిచేది ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా సరే. కానీ ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిపోయాడో ఆయన బొమ్మ అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఆయన వద్దనుకున్నారు. అంటే ఆయన చెడు, ఆయన పరిపాలన సరిగ్గా చేయలేదని కాదు, ఎందుకంటే ఒకసారి చేసిన తర్వాత ఎలాంటి వాళ్ళ మీదైనా విరక్తి కలుగుద్ది, వెగట వస్తుంది. ఆయన కరెక్ట్గా ఉన్నా ఆయన అనుచరులు కరెక్ట్గా ఉండరు, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు కరెక్ట్గా ఉండరు, లేకపోతే వాళ్ళందరూ బాగున్నారు పార్టీ నాయకులు సరిగ్గా ఉండరు, ఇలా రకరకాలుగా వ్యవహారం నడుస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా maharashtra లో కూడా అలాగే జరిగింది. నేనైతే ఏమనుకుంటున్నానంటే బీహార్లో నితీష్ కుమార్ గారికి మెజార్టీ లేకపోయినా ఆయనకు అవకాశం ఇచ్చినట్టే ఇక్కడ ఏకనాథ్ షిండే గారికి కూడా అవకాశం ఇచ్చి తర్వాత బీజేపీ తీసుకుంటుందేమో అనుకుంటున్నాను. ఏమైనా ఏకనాథ్ షిండే గారు కూడా కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి, ఫడ్నవీస్ గారికి ఇవ్వాలి. వాళ్ళ ఏకనాథ్ షిండే గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఫడ్నవీస్ గారు కూడా పూర్తిగా సహకరించాడు కాబట్టి వాళ్ళు ఈసారి ఆయన సహకరించాలి.
ఈరోజు
అది నా నా అభిప్రాయం నా అభిప్రాయం అది. నేను ఫడ్నవీస్ అవుతారు అనుకుంటున్నాను.
సో ఈ రోజే maharashtra అసెంబ్లీ గడువు కూడా తీరిపోనుంది సార్. అంటే ఒకవేళ ఈ రోజు కనుక తేలకపోతే రాష్ట్రపతి పాలన విధించడమా, లేకపోతే ఒకవేళ తేలిన తర్వాత రెండున్నరేళ్ళు చెరో రెండున్నరేళ్ళు ఇద్దరు పాలించడం అనేది తెలుస్తుంది ఈరోజు. సో రాష్ట్రపతి పాలన అయితే ఎలా ఉండొచ్చు?
మీకు అది ఇప్పుడు మీకు ఇది ఎలా ఉంటుందంటే రెండున్నర ఏళ్ళు ఒకళ్ళు, రెండున్నర ఏళ్ళు ఒకళ్ళు అగ్రిమెంటు ప్రజల తాలూకు మనోభావాల్ని వాళ్ళ సొంత ఆస్తులు పంచుకున్నట్టు పంచుకోవడాన్ని రేపు అదే కనుక జరిగితే కనుక నెక్స్ట్ టైం డెఫినెట్గా ఈ ఇప్పుడు ఈ కూటమిలో ఉన్న పార్టీలన్నీ కనుమరుగవుతాయి. చాలా మంది దీన్ని చిరసగం పార్టీలకు దోడల్లోనే చూస్తున్నారు. ప్రజల విషయంలో వీళ్ళు తప్పుడు అంచనాలు వేసుకుంటారు. ఈ చెరిసగం పంపకాలనేటువంటి చాలా రాంగ్ కాన్సెప్ట్ అండి ఇది. ఎందుకంటే వీళ్ళలో వీళ్ళు ఎవరో ఒకళ్ళు ఎంచుకోలేనప్పుడు ప్రజలంతా వీళ్ళు ఎందుకు ఆదరించారు?
కరెక్ట్.
ఇప్పుడు ఇదంతా వీళ్ళంతా కూటమిగా పోటీ చేసినప్పుడు వీళ్ళకి ఒక నాయకత్వం ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు ఎందుకు నాయకులుగా అంగీకరించారు? వీళ్ళలో వీళ్ళే నాయకులుగా అంగీకరించినప్పుడు ప్రజలు ఎందుకు అంగీకరించాలి వీళ్ళు? ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మూడు పార్టీలు నాలుగు పార్టీలు లేకపోతే ఎంతమంది అయినా కానీ పోటీ చేసినప్పుడు వాళ్ళలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని అంగీకరించారు. పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ అయినా ఆయన నూటికి నూరు శాతం మంచి ఫలితాలు సాధించాడు. ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచాడు ఆయన.
అంటే ఏపీలో అప్పుడు కూడా ప్రజలు చాలామంది అనుకున్నారు కదా సార్, ఏపీలో కూడా పవన్ కళ్యాణ్ ఓ రెండున్నరేళ్ళు లేకపోతే చంద్రబాబు రెండున్నరేళ్ళు అని కూడా ఒక న్యూస్ హల్చల్ చేసింది కదా అప్పట్లో కూడా.
అయినా సరే ఇప్పుడు ఇది ఇప్పుడు నాలాంటి వాళ్ళు కొంతమంది విశ్లేషకులు ఉంటారు, కొంతమంది వాళ్ళ మధ్య అగ్గిపెట్టేయడానికి అలాంటి మాటలు మాట్లాడతారండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అలాగ అనుకోలేదు, నాకు తెలుసు ఆ విషయం. వాళ్ళు ఏ రోజు కూడా the day beginning నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని అంగీకరించి పనిచేశాడు ఆయన. ఆయన కూడా సహకరించాడు. వాళ్ళ పట్ల ఉన్న అనుబంధం మాకేం తెలుస్తుంది? వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మధ్య అగ్గిపెట్టడానికి సహజంగానే ప్రతిపక్ష పార్టీలు ట్రై చేస్తూ ఉంటాయి.
అవును.
అలాగే అందులో భాగంగానే రెండున్నర ఏళ్ళు అయినా రెండున్నర ఏళ్ళు అయినా లేకపోతే చెరుకు రెండేళ్లు చేసి ఒక ఓ సంవత్సరం మళ్ళీ మోడీ గారికి ఆగేసి ఇస్తారు, లేకపోతే అదే సోమవీర్రాజుకి ఇస్తారు, ఇలాంటి మాటలు మాట్లాడారు. అంతే ఎంత హాస్యాస్పదమైన సోమవీర్రాజు ముఖ్యమంత్రి అంటే ఇలాంటివి ఉంటాయి.